స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మరణ ఛాయలో ఉన్నవారికి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాం. లేఖనము మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనము. మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను. స్నేహితులారా, మనమందరము ఎరిగి ఉన్న రీతిగా ప్రభుత్వాలు వెనకబాటుతనాన్ని సామాజికంగా కానివ్వండి, లేక ఆర్థికంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, ఏ రకమైన వెనుకబాటుతనాన్ని అనుభవిస్తూ ఉన్నా అటువంటి ప్రాంతాల వారికి, సమూహాల వారికి ప్రత్యేకమైనటువంటి రాయితీలు కల్పించి వారిని అభివృద్ధిలోనికి నడిపించడానికి ప్రత్యేక శ్రద్ధ వహించడాన్ని మనము గమనిస్తాం. అయితే ఈ వచనంలో పలకబడినటువంటి ప్రదేశాలు జెబులూను కానివ్వండి, నఫ్తాలి కానివ్వండి, ఇశ్రాయేలు రాజ్యంలో ఉత్తరం వైపున ఇవి చిట్ట చివరి ప్రదేశాలుగా, బార్డర్కి సంబంధించిన ప్రదేశాలుగా ఉండినవి. ఈ నఫ్తాలి ప్రాంతమైనను జెబులూను ప్రాంతమైనను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడినటువంటి ప్రాంతాలుగా ఉండినవి. ఈ గలిలయ ప్రాంతం అండి యూదయ ప్రాంతంతో పోల్చుకుంటే యేసు ప్రభుల వారి జననము వరకు కానివ్వండి, చరిత్రలో కానివ్వండి, చాలా వెనుకబాటుతనాన్ని, ఆకలి దప్పికలను, సమస్యలను, పోరాటములను ఎదుర్కొన్నటువంటి ప్రాంతము, కరువు కాటకాలతో ఇబ్బందులను అనుభవిస్తూ ఉన్నటువంటి ప్రాంతము. అలాంటి ప్రాంతంలో ప్రభుల వారు పరిచర్యను ప్రారంభించినారు అనే సత్యాన్ని మనము గమనించగలుగుతూ ఉన్నాం.
వారి పరిచర్య ప్రారంభం కావడం అనేది సమస్యలు ఉన్న చోట, కన్నీళ్ళు ఉన్న చోట, ఆకలి దప్పికలు ఉన్న చోట, వెనుకబాటుతనాన్ని అనుభవిస్తూ ఉన్నటువంటి చోట, సామాజిక దురాచారాలతో ప్రజలు నలిగిపోతూ ఉన్నటువంటి చోట వారి యొక్క పరిచర్యను వారు ప్రారంభించినటువంటి వారుగా ఉన్నారు. అంత మాత్రమే కాదు, అన్ని విషయాలలో వెనుకబడినటువంటి రీతిగానే ఈ ప్రాంతము ఆధ్యాత్మికంగాను వెనుకబడినటువంటి ప్రాంతం. ప్రార్థించడంలో కానీ, లేఖనములను ఎరిగి ఉన్న స్థితి కానీ, నిరీక్షణ, విశ్వాసము, ఇవి అన్ని విషయాలలో కూడా వెనుకబాటుతనాన్ని అనుభవిస్తూ ఉన్నటువంటి తరుణము. ఇతర ప్రాంతాల వారు ఈ ప్రదేశాలను ఆక్రమించినారండి. యూదులు మాత్రమే ఈ ప్రదేశాలలో లేరు. యూదేతరులైనటువంటి చాలామంది ఈ ప్రదేశాలలో ఉండినారు. చూడండి, ఏదైనా ప్రభుల వారు జరిగించే మేలు, వారు అనుగ్రహించేటటువంటి రక్షణ, జీవము, నెమ్మది అనేది యూదులకు మాత్రమే కాదు, ఆ యూదేతరులు ఎంతో కాలం నుండి ఆ శుభవర్తమానానికి లేదా దేవుని యొక్క జీవానికి దూరంగా ఉన్నటువంటి, వెలుపల ఉన్నటువంటి వారికి ఆ జీవాన్ని అందించడము జరుగుతూ ఉంది. గనుక స్నేహితులారా, ఈ దినం మన మన జీవితాలలో కూడా నిజమేనండి, మేము చాలా వెనుకబడినటువంటి వారం. ఆర్థికంగా, సామాజికంగా ఏ రకమైన గొప్పతనము లేక సమాజంలో అందరికంటే క్రింది స్థాయికి సంబంధించినటువంటి జీవితాన్ని అనుభవించేటటువంటి వారము అని నలిగిపోతూ ఉన్నటువంటి తరుణంలో, విసిగి వేసారినటువంటి తరుణంలో ప్రభువు వెలుగును మన జీవితాలలో అనుగ్రహించాలని ఆశపడతా ఉన్నాడు. ఆయన మొదటి క్రియ, మొదటి అభివృద్ధి లేక ఆయన మొదటి యొక్క పునరుద్ధరణ మన మన జీవితాలలో ప్రారంభించాలని ఆశపడుతూ ఉన్నాడు. వెనుకబడిన స్థితి అంటే ఎవరికి ఇష్టం లేకపోవచ్చు, వెనుకబడిన స్థితి అంటే ఎవరు పట్టించుకోకపోవచ్చు, వెనుకబడిన స్థితి అంటే ఎవరికి శ్రద్ధ లేకపోవచ్చు. కానీ ప్రభువు ఆ చోటనే తన కార్యములను జరిగించడానికి నేను వెనుకబడినటువంటి వాడను, ఆ విలువ లేనటువంటి వాడను అని మనం తలపోయిచు ఉన్న ప్రతి సందర్భంలో ప్రభువు మనతో ఉండుటకు, మనలను బలపరచుటకు సిద్ధంగా ఉన్నారు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. నిజమేనయ్యా, మేము వెనుకబడిన జీవితాన్ని జీవిస్తూ ఉండగా మా కొరకు మీ దివ్యమైనటువంటి పరిచర్యను, మీ దివ్యమైనటువంటి సన్నిధిని మాకు అనుగ్రహించి మమ్మును బలపరచుటకు ఇష్టపడుతూ ఉన్నటువంటి దేవుడవై ఉన్నావు. ప్రభువా, మమ్మను కనికరించండి. మా వెనుకబడిన శారీరక ఆధ్యాత్మిక జీవితాలలో మీ కార్యములను జరిగించండి. ప్రతి బలహీనతను, శ్రమను మా మా జీవితాలలో నుండి దూరపరిచి మేలు సమాధానములతో మమ్మను నింపండి. మీ ఉన్నతమైన గొప్ప కార్యములను జరిగించండి, మమ్మను బలపరచండి, మీ దీవెనలతో నింపండి. ఈ దినపు దీవ దినపు ఆశీర్వాదములను అనుగ్రహించి మా ప్రతి పనిలో మీ నడిపింపు ప్రసాదించమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాం. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.